హాయ్ అందరికీ, welcome to మన వైల్డ్ కిచెన్.
మన వైల్డ్ కిచెన్.
ఈ రోజు అయితే మనం కొత్త వీడియోతో మీ ముందుకు మళ్ళీ వచ్చేసాం. ఈ రోజు వీడియో ఏంటంటే ఒక అద్భుతమైన లొకేషన్కి అయితే వెళ్తున్నాము. ఆ లొకేషన్ వచ్చి ఇక్కడ నుంచి కొంత దూరంలో ఉంది, అది మీకు చూపిస్తాను కంపల్సరీ. వీడియోలో వెళ్తూ మాట్లాడుకుందాం.
ఓకే చందు బ్రో హాయ్ చెప్పు బ్రో.
హాయ్. ఈ రోజు అయితే చిల్లి చికెన్ చేయబోతున్నాం, చాలా బాగుంటది.
నువ్వు చెప్పురా. చాలా చాలా నేను ఎక్సైట్మెంట్తో ఉన్నాను అనమాట.
ఇప్పుడు లొకేషన్కి అయితే దగ్గరలో వచ్చాము. ఇక్కడ వెహికల్ అయితే పార్క్ చేసి కొద్దిగా నడవాలి. చుట్టూన అద్భుతమైన కొండలు చూడండి ఎంత బాగుందో. ఇవన్నీ మీకు పిన్ టు పిన్ ప్రతిదీ చూపిస్తాము. ఎక్కడ ఏటన్నది మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకు చూపిస్తాం. ఫ్రెండ్స్, మా లగేజ్ అయితే హెవీగానే ఉంది చూడండి. వాటర్ can, ఇక్కడ వాటర్ స్పెషాలిటీ ఏమి ఉండదు, అందుకనే వాటర్ అయితే తీసుకెళ్తున్నాం. మొత్తం మాకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ పట్టుకొని మేము కొండ ట్రెక్కింగ్ చేస్తున్నాం అనమాట. అలసిపోయానండి బాబు, ఈ కొండలు ఎక్కుతుంటే మామూలుగా లేదు. లగేజ్తో ఉన్నాం, మాట్లాడడం కూడా ఇబ్బందిగా ఉంది. లొకేషన్కి అయితే వచ్చేసాం. చాలా కష్టానికి ఇక్కడైతే చేరుకున్నాం. ఈ ప్లేస్ మనకు ఎక్కడైతే కుకింగ్కి అవైలబుల్ ఉంటుందో ఆ ప్లేస్ అయితే చూసుకోవాలి.
మొత్తానికి అయితే స్పాట్కి వచ్చేసామండి.
చుట్టూ పెద్ద పెద్ద కొండలు, మధ్యలో ఈ రాయి, అందులో మేము. ఎంత అద్భుతంగా ఉందో లొకేషన్. ఈ ప్లేస్కి ఒక ప్రత్యేకత ఉంది, అది తర్వాత చెప్తాం వీడియో మధ్యలో.
మా లొకేషన్కి వచ్చాము, మొత్తం లగేజ్ అయితే తెచ్చేసుకున్నాం. ఇప్పుడు వంట రెడీ చేస్తున్నాం. ముందు పొయ్యి పెట్టుకుందాం. ఈ చెట్టు ఏంటో తెలుసా? ఇది అడ్డ చెట్టు అంటారు. ఏదైనా ఒక ఆధారాన్ని తీసుకొని ఇలా పాకుతుంది అనమాట. ఇది ఎందుకంటే ఇది మేము తాడుల కోసం యూజ్ చేస్తాము. దీని ఆకులైతే మేము మరి సంతల్లో అమ్ముకొని ఒక ఆదాయాన్ని సంపాదించుకుంటాం. అంటే దీని ద్వారా కొంత లబ్ధిని పొందుతాం అనమాట. యాక్చువల్లీ దీనికి ఒక కాయ అంటూ ఉంటుంది. ఆ కాయ చూపిస్తాను చూడండి. అడ్డకాయ అంటారు దాన్ని. ఇది ఈ సీజన్ వచ్చేసరికి ఇవైతే రెడీ అయిపోతాయి. దీని లోపల పిక్కలు అయితే ఉంటాయి. దీన్ని దీన్ని కర్రీ చేసుకుని తినొచ్చు, లేదంటే మామూలుగా కాల్చుకొని కూడా తినొచ్చు. ఇది ఇలా యూజ్ చేయొచ్చు. ఇది ఇది వచ్చి ఇది తర్రలకు వెళ్ళినప్పుడు అది తీసి తాడుగా వాడతాం.
ఇక్కడ లోపల చూడండి, మొత్తం అద్భుతంగా ఉంది. ఇలా అంటే మాకు నీడలాగా కొంచెం యూజ్ అవుతుంది. బయట చూస్తే ఎండ బగబగ మండిపోతుంది చూడండి. మొత్తం వంకర తిరిగిన చెట్టు చూడడానికి కొంచెం డిఫరెంట్గా ఉంది. వంట స్టార్ట్ చేస్తున్నాం. ఆయిల్ అయితే పోసుకుందాం. ఇంటి దగ్గర ఇవన్నీ కలుపుకొని వచ్చాము. ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి అవన్నీ కలుపుకొని ఇంటి దగ్గర నుంచి ఇక్కడ తీసుకొచ్చాము. ఎందుకంటే ఇక్కడ వాటర్ అయితే ఫెసిలిటీ ఉండదు. ఇక్కడ నుంచి అయితే Forest కనిపిస్తుంది కదా, అందుకని ఈ Forest వస్తున్నప్పుడు వాటర్ అయితే పెద్దగా ఎక్కువ మోసుకొని రాలేం కాబట్టి టిన్ అయితే తాగడానికి తెచ్చుకున్నాము. అందుకని అక్కడ కలుపుకొని వచ్చాము. ఓకే, ముక్కలు వేసి చూద్దాం ఎలా ఉంటుందో. నూనె కాగిందో లేదో టెస్టింగ్. వావ్, రెడీ అయిపోయింది, మనం వేసుకోవచ్చు ఇప్పుడైతే. ఇదే కాకుండా దీంతో బిర్యానీ కూడా తీసుకొచ్చాము. అది ఇంటి దగ్గర చేసుకున్నాము, ఇక్కడ ఇబ్బంది అవుతుందని. అన్ని లగేజ్ మోసుకోలేక ముందుగానే ప్రిపేర్ చేసి పట్టుకొచ్చాము బిర్యానీ. దాంతోపాటు chilli chicken, spicy chilli chicken. Colour మారేంత వరకు ఇవైతే పూర్తిగా తిప్పుకుంటూ ఉండాలి. ఇది పూర్తిగా రెడ్ కలర్లోకి వచ్చేస్తుంది, పూర్తిగా బాగా రెడ్గా కనిపిస్తుంది. అప్పుడు మనం దించేసుకోవచ్చు. నేను వచ్చేస్తాను బ్రో, ఇది మొత్తం నేనే తినేస్తానేమో. ఇప్పుడైతే ఫ్రై మొత్తం అయిపోయింది కదా, కంప్లీట్ చేసాము. సో మనం కరివేపాకును మిరపకాయలు డైరెక్ట్గా వేసేసి వేపేసుకొని అందులో అయితే కలిపేయాలి. టప్ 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 అంటుంది భయపడేలాగా. తిరిగి చెప్పు.
బిర్యానీ
క్రిస్పీ క్రిస్పీ చికెన్ అయితే చాలా క్రిస్పీగా ఉడికింది చూడండి.
ఇలా ఇరుపుతుంటేనే కరకరమంటుంది. సూపర్, అసలు చాలా బాగుంది. చాలా క్రిస్పీగా అయితే ఉంది చూడండి. కారం ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయింది. చందు సర్వ్ చేయి.
ఓకే,
చాలా క్రిస్పీగా ఉంది. టేస్ట్ ఎలా ఉందో రివ్యూ చెప్పండి. టేస్ట్ చూసి ఆ టేస్ట్ ఎలా ఉందో నాకు చెప్పండి, ఓకేనా?
చిల్లి చికెన్ అయితే చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. మా బ్రో చెప్తాడు.
అంటే నీరసంగా చెప్తున్నావు, అసలు బాగుందో లేదో నాకైతే అర్థం అవ్వట్లేదు. చాలా నీరసంగా ఉంది నీ వాయిస్.
వా,
బాగుందా లేదా నిజమైతే చెప్పు, అబద్ధాలు చెప్పకు.
నిజం చెప్తున్నాను, చాలా బాగుంది. నాకైతే భలే నచ్చింది. మా బ్రోకి ఎలా ఉందో మా బ్రోని అడిగి తెలుసుకుందాం.
చిల్లి చికెన్ చాలా బాగుంది. దాంతోపాటు బిర్యానీ రెండు కాంబినేషన్ సూపర్గా ఉంది. So very happy.
యాక్చువల్గా ఇంత టేస్ట్ వస్తుంది అనుకోలేదు.
చాలా బాగుంది.
నిజంగానే చేసింది నేనే కదా, బాగానే ఉంటుందిలే.
చాలా క్రిస్పీగా వచ్చింది చూడు. నువ్వు ఒక్కడవే చేసావా? ఒకరు చెయ్యేసారా లేదా?
భయ అంటే అందరు వేసారులే.
అసలు చెప్పాలంటే ఈ కరివేపాకు కోసం పెద్ద యుద్ధమే చేశాడు గణేష్. దానికి చాలా thanks చెప్పాలన్నమాట.
కొండలు కొండలు తిరిగానండి.
కొండలు గుట్టలు తిరిగి ఆఖరికి రోడ్డు గట్లో ఉన్నదే తీసుకొచ్చాడు.
చేను కొండ మీద చేనులో దొరికింది.
కొండ మీద వెళ్ళి
ఇది అను అణువు దొరుకుతుంది అనుకున్నాం కానీ దొరకలేదు, అరుదుగా దొరుకుతుంది. మీ కర్రీలో వేసుకోవడం మర్చిపోకండి కరివేపాకుని.
బిర్యానీ చిల్లీ చికెన్ కలిపి తింటుంటే ఆసమ్, నెక్స్ట్ లెవెల్ అనమాట. చాలా చాలా బాగుంది.
సూపర్
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి మీ సపోర్ట్ను మాకు తెలియజేయండి. కొత్తగా మా మా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అంటే
బావా, నువ్వు చేసిన బిర్యానీ అయితే సూపర్ బావా. అది కూడా ఇలాంటి ప్లేస్లో వండర్ఫుల్.
అరే నేను ఎక్స్పెక్ట్ చేయలేదురా, ఇలా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. ఇందాక ఈ లొకేషన్కి ఒక ప్రత్యేకత ఉందన్నాం కదా, ఈ ఈ ప్లేస్ని అయితే రెండు సినిమాల్లో షూటింగ్ స్పాట్గా వాడుకున్నారు యాక్చువల్గా. ఆకాశవాణిను ఇట్లు మారేడుమిల్లి ప్రజానికం రెండు సినిమాల్లో ఈ లొకేషన్ అయితే కనిపిస్తుంది మీకు. అయితే ఈ సినిమా తీసినప్పుడు ఫస్ట్ ఆకాశవాణి అన్నాను కదా, ఆ సినిమా తీసినప్పుడు అయితే నేను రెండు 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 బిట్లకైతే నేను జూనియర్ ఆర్టిస్ట్గా ఉన్నాను నేను. చూడండి, ఈ పచ్చని కొండలు చాలా అద్భుతంగా ఉన్నాయి. అందుకే ఈ ప్లేస్ని అయితే వదిలి వెళ్ళాలనిపించట్లేదు. సో మనం ఈ చివరి దాకా వెళ్ళి ఆ లొకేషన్ అయితే చూద్దాం మనం. ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, ఈ రాయి దగ్గర ఈ పిన్లు ఎందుకు పెట్టారంటే ఇది డ్రిల్ చేసి రాళ్ళు పగలగొట్టడానికో దేనికో కాదు, ఇది యాక్చువల్గా ఆకాశవాణి సినిమాలో ఒక సీన్లో వాడారనమాట. ఏంటంటే ఇక్కడ ఒక పెద్ద కరెంట్ పోల్ పెట్టారు, కరెంట్ పోల్ పెట్టి గోల్డ్ కలర్ అయితే వేసారు, దాన్ని ఒక సీన్లో వాడారనమాట.
ఎవరు సరే పల్లా బరువు ఉందా? కర్రలకి వెళ్ళారా?
అవునన్నయ్య, కర్రలకెళ్ళి.
కర్రలు ఎక్కడి నుంచి? పెద్ద కొండ నుంచేనా?
పెద్ద కొండలో కర్రలు లేదు.
ఏం చేస్తాం మరి.
ఎంత దూరం నుంచి మోసుకొస్తున్నారు?
దూరమే.
ఇంకా కర్రలు లేకపోతే రోజు ఇలా కొండకెళ్ళడమే. గేసులు లేవు.
గ్యాస్ లేవు మాకు.
ఆహా.
అవును, ఓకే. యాక్చువల్గా మా ట్రైబల్ ఏరియాస్లో గ్యాస్లు అవి పెద్దగా వాడరు. అది ఏంటంటే మాకు గ్యాస్ తెచ్చుకోవాలన్నా కొంచెం దూరం వెళ్ళాలి కదా, అక్కడ నుంచి ఇక్కడ తెచ్చుకోవడానికి ఆ వెహికల్స్ అవి లేకపోతే చాలా ఇబ్బంది అయిపోద్ది. అందుకని ఆ పెద్ద కొండ నుంచి అయితే తీసుకొస్తున్నారు. మనం వెళ్తున్నాం కదా ఇప్పుడు అటువైపు, ఆ కొండ నుంచి అయితే తీసుకొస్తున్నారు కర్రలు. చాలా కష్టపడాలి. అయితే ఇక్కడ దాకా రావడానికే మనం చాలా అలుపుతో కూడుకున్న విషయం, అది చాలా ఆయాసం వచ్చేస్తుంది. సో వాళ్ళు బరువుతో కింద దిగి రావడం అనేది చాలా డేంజర్ అనమాట. అలా వస్తున్నప్పుడు మనకు కాళ్ళన్నీ పీకుతున్నట్టు కింద లాగుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది, కింద దిగలేము అంత ఈజీగా. పైగా పైన బరువు ఉంటుంది కదా, ఇలాంటి దారిలో అయితే నడవాల్సి వస్తుంది. చూడండి ఆ కర్రల మోపులతో ఎంత కష్టం ఉంది. ఆ కష్టం వెనకాల ఉన్న ప్రతిఫలం కోసం వాళ్ళు కష్టపడుతున్నారు. చాలా అద్భుతంగా ఉంది ఈ లొకేషన్.
చూడడానికి కూడా.
వదిలి వెళ్ళాలంటే అసలు మనసు రావట్లేదు. అందుకని మేము కొద్దిసేపు స్పెండ్ చేద్దామని ఇటైతే వచ్చాము. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ ఇటువైపు ఇటువైపు చూస్తే ఒక ఊరే కనిపిస్తుంది చూడండి. ఒకటి కాదు రెండు ఊర్లు కనిపిస్తున్నాయి. పైన అటువైపు చూడొచ్చు, చాలా బాగుంది. ఈ క్లౌడ్స్ కానీ అన్ని అద్భుతంగా ఉన్నాయి. ఇటువైపు ఏదో ఒక రోజు మనం ఈ కొండ అయితే ఎక్కుదాం. ఇక్కడ నుంచి మనం ఒక అద్భుతమైన వ్యూ చూడవచ్చు. ఎందుకంటే ఇక్కడ నుంచి అవతల వెళ్తే పాడేరు అనమాట. దగ్గరలోనే వంజంగి పాడేరు ఇటువైపు ఉంది. ఇటు అటువైపు ఆ కొండ ఆ కొండ ఏదైతే ఉందో అక్కడ నుంచి పాడేరు సిటీ అయితే కనిపిస్తుంది అనమాట మనకు.
భయంకరంగా కనిపిస్తున్నాయి.
అక్కడ నుంచి దాని అవతల వెళ్తే వంజంగి, వంజంగి టు అవతల పాడేరు ఉంటుంది. ఈ ఇక్కడ వెళ్ళడానికి అయితే పెద్ద అడ్వెంచరే చేయాలి కొంతవరకు. అక్కడ కాఫీ తోటలు అక్కడైతే ఉన్నాయి, నేను ఒకప్పుడు వెళ్ళి చూసాను నేను. అంతవరకు అంతవరకు వెళ్ళొచ్చు. అక్కడ నుంచి కొంచెం అడ్వెంచర్ చేయాల్సి ఉంటుంది. అద్భుతం అసలు ఆ కొండ ఎక్కిన తర్వాత అన్ని ఊర్లు చూడడం అనేది ఒక అద్భుతం అనుకోవచ్చు. ఇటువైపు ఇటువైపు రెండు ఊర్లు కనిపిస్తున్నాయి. దాని అవతల కూడా ఒక విలేజ్ అయితే ఉంది, దానికైతే రోడ్ సదుపాయం లేదు. ఇంకా చాలా పల్లెటూర్లు అయితే ఉన్నాయి అటువైపు. మా ట్రైబ్స్ ఎప్పుడైనా సరే కొండ మీదే ఎక్కువ నివసించడానికి అయితే ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. ఎందుకంటే అన్ని కొండల మీదే చేసుకుంటారు అనమాట. కందులు, రాజ్మా, సోలు, సామలన్నీ అన్ని కొండ వైపే చేసుకుంటారు. కిందన డౌన్లో అయితే మనకి ఫేడి ఈ పొలాలు మాత్రమే ఉంటాయి. ఆ పొలాల్లో వరి తప్ప వేరే ఏది పండించరు. చాలా అద్భుతంగా ఉంది ఈ లొకేషన్లో అయితే. అయితే మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది ఈ లొకేషన్లు వదిలి అసలు బయటికి వెళ్ళబుద్ధి కాదు. చాలా అద్భుతంగా ఉంది చూడండి, బ్యూటిఫుల్ లొకేషన్. వెళ్తూ వెళ్తూ ఎంతసేపు అయినా ఇంకా ముందుకు వెళ్దాం అనిపిస్తుంది తప్ప వెనక్కి వెళ్ళబుద్ధి అవ్వట్లేదు. అందుకని ఇంకో గుట్ట అయితే ఎక్కుతున్నా.
వా, ఎంత బాగుందో చూడడానికి, చాలా అందంగా ఉంది.
అద్భుతం. ఇక్కడ ఒక విలేజ్ ఉంది చూడండి, చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ నుంచి చాలా బాగా అనిపిస్తుంది. ఈ చుట్టూన పెద్ద పెద్ద కొండల మధ్య ఒక ఊరు చాలా బాగుంది, అద్భుతంగా ఉంది చూడండి. ఆసమ్. ఈ ప్లేస్ అసలు అద్భుతం అన్నమాట, చెప్ప అవసరం లేదు.
Excellent, mind blowing.
ఈ పచ్చని ప్రదేశంలో ఇటు అద్భుతమైన లొకేషన్ ఇటు చూస్తూ ఇక్కడ మనం కుకింగ్ అయితే చేసుకున్నాం. అదిగో ఆ లొకేషన్లో సూపర్ అన్నమాట, చాలా బాగుంది. మన ఈ కొండలని చూస్తున్నాం కానీ ఒక వ్యూ ఇక్కడ వచ్చిన తర్వాత విజన్ అనేది ఎలా ఉంటుంది అన్నది ఒక అవగాహన అయితే కలిగింది. చాలా బాగుంది, నెక్స్ట్ లెవెల్ అనమాట ఈ ప్లేస్ అయితే. లొకేషన్ అయితే కనిపిస్తున్నది చింతపల్లి జీమాడుగుల రూట్, పాడేరు నుంచి చింతపల్లి జీమాడుగుల రూట్ అనమాట అది. అక్కడ నుంచి మచ్చగడ్డ ఉంటుంది, మచ్చగడ్డ నుంచి లోపలికి అయితే రావాలి ఈ ప్లేస్కి రావాలంటే. సోలములు సోలములు అనే ఊర్లో ఈ లొకేషన్ అయితే ఉంది, షూటింగ్ స్పాట్ అనమాట. సో ఈ సోలములు విలేజ్కి ఎదురుగా అనమాట ఒక పెద్ద కొండ, ఆ కొండకి చిన్న గుట్ట అయితే ఎక్కాం, చిన్నది. అక్కడ నుంచి బైవాక్ ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఈ లొకేషన్ అయితే ఉంది. అదండి ఇవాళ వీడియో అయితే. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మీ మీరు మమ్మల్ని సపోర్ట్ చేస్తూనే ఉండండి. ఇంకా మంచి అద్భుతమైన వీడియోలు, అడ్వెంచర్స్ అన్ని చూపిస్తూ మేము ఇంకా మంచిగా తీసుకురావడానికి అయితే ప్రయత్నం చేస్తాము. ఇలాగే మమ్మల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ ద్వారా తెలియజేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతటి వరకు బాయ్ బాయ్.